రేవంత్ రెడ్డి అన్న, నీవు రైతు కుటుంబం నుంచి వచ్చావు. కింది స్థాయి నుండి అన్ని పదవులు అనుభవించుకుంటూ ఈరోజు రాష్ట్రంలో అతి ఉన్నతమైనటువంటి స్థానం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యావంటే మీ తాత ముత్తాతలు గోమాతకి సేవ చేసినటువంటిది నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నా. నీవు చాలా క్లియర్గా చెప్పావు, రేపు మేము అధికారంలోకి వస్తే ఎవరైనా గోమాత గొంతు పైన కత్తి పెడితే వాని అంతు చూస్తామని చెప్పావు. నీ గొంతు నీ తల అడ్డం పెడతామని కూడా చెప్పావు.
ఇవాళ మనం తల్లిలాగా చూసుకునే గోమాతను కోసుకొని తింటా అన్న వాడిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది.
మరి ఈరోజు నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యావు. బక్రీద్ ఇంకొక నాలుగు రోజులు అన్ని వేల గోవులని అక్రమంగా హైదరాబాద్ తరలించారు. నీకు భగవంతుడు ఏ స్థాయిలో నేను కూర్చోబెట్టాడంటే ఒక్క ఒక్కటే ఒక్క నీవు ఆర్డర్ ఇచ్చినట్టయితే రెండు నిమిషాల హైదరాబాద్కి అక్రమంగా తరలించిన గోవులన్నీ కూడా బయటకు వస్తాయి. చేసేటువంటి స్థానంలో నీకు గోమాత ఇచ్చింది. కానీ ఈ రోజు నువ్వు చేస్తున్న పని చాలా తప్పుడు పని. ఈ తప్పుడు పని వల్ల గోవులు చనిపోవడమే కాదు, నీ వంశానికి కూడా గోశాపం తలిగేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టే ఇప్పటికైనా హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను పాటించు, నీకున్నటువంటి పవర్ ని ఉపయోగించు. పశు సంవర్ధక శాఖ నీ దగ్గరనే ఉన్నది, హోంమంత్రి పదవి కూడా నీ దగ్గర ఉన్నది, ముఖ్యమంత్రి కూడా నీవే. గోవును రక్షించు, గోవును రక్షించు. బక్రీద్కి అక్రమంగా తరలించినటువంటి గోమాతలని రక్షించాల్సిన బాధ్యతల నువ్వు ఉన్నావు. చెయ్యలేకపోతే భగవంతుడు నీకు నీ కుటుంబానికి ఖచ్చితంగా గోమాత సాక్షిగా చెప్తున్న గోశాపం తగిలి తీరుతుంది.